నీవు నాకు గండ్ర గొడ్డలి వంటి వాడవు. ఒక వ్యక్తి ఒక పని చేయడానికి, ఒక యుద్ధం చేయడానికి పరికరాన్ని, ఒక సాధనమును వాడుకుంటారు. వింటున్నారా? నా ఆయుధం ఇది. వింటున్నారా? ఏంటిది? ఇది నా ఆయుధం. దేవుడు అంటున్నాడు, నీవే నా ఆయుధం అంటున్నాడు. వింటున్నారా? నీవు నాకు గండ్ర గొడ్డలి వంటి వాడవు అంటున్నాడు. కమ్మరి వాడట గొడ్డలిని పదును చేయడానికి నిప్పుతో దానిని పదును చేస్తాడట. గొడ్డలిని రూపంలో తీసుకురావడానికి సుత్తితో దాన్ని కొడుతూ ఆ గొడ్డలికి ఒక రూపమును తీసుకొని వస్తాడు. అక్కడ ఒక కమ్మరి ఏ రీతి అయితే పదును చేయడానికి నిప్పులతో కాలుస్తూ ఉన్నాడో, దానిని ఒక మంచి రూపంలో తీసుకురావడానికి ఒక సుత్తిని ఎట్లయితే వాడుతున్నాడో, మందిరములోనికి వచ్చిన మనలను దేవుడు గండ్ర గొడ్డలి వలె మారుస్తా ఉన్నాడు ఆయన. అక్కడ ఒక రెండు విషయాలు తెలియజేస్తున్నాడు. అక్కడ ఒక నిప్పుల కొలిమి లేకపోతే ఆ గొడ్డలి పదును చేస చేయబడేదే కాదు. అక్కడ ఒక సుత్తెతో దానిని రూపించకపోతే ఒక గండ్ర గొడ్డలి వల్ల అది మార్చబడేదే కాదు. ఆయన వాక్యము అనే సుత్తెతో మనల్ని సరిచేస్తా ఉన్నాడు. ఆయన ఒక రూపములోనికి తీసుకొని వస్తున్నాడు. ఆ రూపం వచ్చిన నీకు నిప్పుల కొలిమి ద్వారా నువ్వు పదును చేయబడాలి. పరిశుద్ధాత్మ అభిషేకముతో నువ్వు మన్నించబడి నీవు పదును చేయబడాలి. అప్పుడు నిన్ను దేవుడు వాడుకుంటాడు.